జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ మాటలు వినండి. ఈ మాటలు మీకు ధైర్యాన్ని ఇస్తాయి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. జీవితంలో మనం ఎన్నో కష్టాలను ఎదుర్కొంటాం. అయితే వాటిని అధిగమించడమే మన బలాన్ని పెంచుతుంది. మనం ఎదుర్కొనే ప్రతి అడ్డంకి, ప్రతి బాధ మనకు పాఠాన్ని నేర్పుతుంది. కాలం మారుతుంది, మనసు మారుతుంది, కానీ నిజాయితీకి విలువ ఎప్పుడూ మారదు. అది స్థిరంగా అలాగే ఉంటుంది. ఒకటి, మనసును నెమ్మదిగా ఉంచుకోండి. జీవితం అనేది ఒక ప్రవాహం. సముద్రం ఎంత ఎత్తుకు లేచినా చివరికి ప్రశాంతంగా మారాల్సిందే. సమస్యలు రాయిలా ఉంటాయి. వాటిని చూసి భయపడకండి. వాటిని ఎత్తుకొని మీ భుజం పైన ఉంచుకొని ఆ బరువుతో ముందుకు వెళ్ళండి. రెండు, బంధాలు విలువైనవే, కానీ వాటిని నమ్మకంతో, గౌరవంతో కొనసాగించాలి. సంబంధాలు మొక్కల వంటివి. ప్రేమ అనే నీళ్లు వాటికి అందించాలి. సమయం అనేది చాలా విలువైనది. ఒకసారి పోయిన సమయం తిరిగి వెనక్కి రాదు. మన మాటలు మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. మూడు, సత్కర్మలు చేయండి, కానీ గుర్తింపు కోసం కాదు. మంచి మనసుతో చేసే పని నెమ్మదిగా సత్ఫలితాలను ఇస్తుంది. సంపాదన మన లక్ష్యం కాదు, జీవన విధానం. మన సంపాదనతో మరొకరి జీవితాన్ని మధురంగా మార్చగలిగితే అదే నిజమైన సంపద. నాలుగు, భరోసా, మోసం, నిజాయితీ ఒక దారం లాంటివి. ఒకసారి తెగిపోతే మళ్ళీ కలపడం కష్టమే. డబ్బు మనం ఏం చేస్తున్నామో చూపించగలదు, కానీ మనం ఎవరో చెప్పదు. మోసం అనేది మన జీవితాన్ని తాత్కాలికంగా గెలిపించిన నిజాయితీ మాత్రం మనకు శాశ్వత గౌరవం తెచ్చిపెడుతుంది. ప్రేమ, గౌరవం ఇవి రెండు కలిస్తేనే ఒక వ్యక్తి గొప్పవాడు అవుతాడు. ఐదు, నవ్వుతూ ఉండండి. ఎందుకంటే జీవితాన్ని తేలికగా తీసుకోవడం నేర్చుకోవాలి. ప్రేమ పంచండి, ఎందుకంటే మనం ఎప్పుడు బ్రతికి ఉంటామో తెలియదు. ఉన్నది ఉన్నట్లు చెప్పండి, ఎందుకంటే అబద్ధం ఎంతకాలం నిలిచినా నిజం ఒకరోజు వెలుగు చూస్తుంది. ఆరు, మీ పనిలో గొప్పతనం చూపించండి, ఎందుకంటే మీరు చేసే పని మీ గురించి చెప్పాలి, మీరు కాదు. జీవితం ఒక ప్రయాణం, ప్రతిక్షణం కొత్త అనుభవం. ఆనందించండి, నేర్చుకోండి, ఎదగండి. ఏడు, లక్ష్యం ఉండాలి, కానీ దానికోసం ఎన్నిసార్లు పడిపోవాల్సి వచ్చినా లెక్క చేయకండి. విజయం అంటే చివరికి మన మనసుకు తృప్తినిచ్చే స్థాయికి చేరుకోవడం. పరాజయం అంటే శిక్ష కాదు, అది మన విజయానికి పునాది పడే ఒక గొప్ప శిక్షణ. కలలు అనేవి రాత్రి పడుకుంటూ చూసేవి కాదు, నిద్రను మరిచి సాధించేదే నిజమైన కల. ఎనిమిది, వీటిని ఎప్పటికీ గుర్తుంచుకోండి. బలహీనతలు ఉన్న ధైర్యాన్ని విడవద్దు. ఓడిపోయిన తప్పులు అంగీకరించి ముందుకు వెళ్ళండి. మనం ఎంత ఎదిగినా అందరికీ అర్థమయ్యే భాషలోనే మాట్లాడాలి. మనల్ని అర్థం చేసుకోని వారిని నిస్సహాయంగా కాకుండా సహనంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.